ప్రీవియస్ వీడియోలో రబ్బర్ బ్యాండ్ల బాక్స్ గురించి మీకు ఆల్రెడీ చెప్పాను కదా, అన్ని హెయిర్ స్టైల్స్ ఒక్క వీడియోలో చేయడం కుదరదని.
ఇది నెక్స్ట్ వీడియో. రబ్బర్ బ్యాండ్స్ అనేవి కలర్స్లోనే నేను ఎందుకు తీసుకున్నానంటే మీకు కనిపించిద్దని. బ్లాక్ అండ్ వైట్లో కూడా ఆప్షన్ ఉంది.
ఈ ప్రోడక్ట్ అనేది నేను పర్సనల్గా వేసుకునే హెయిర్ స్టైల్స్ అన్నిటికీ కూడా నాకు బాగా యూస్ అవుతుంది. అందుకని చెప్పి మీకు రివ్యూ షేర్ చేస్తున్నా.
ఇలా 2 వీడియోస్ కాకుండా ఒకటే లాంగ్ వీడియో చేయొచ్చు కదా అంటే ఆల్రెడీ నేను లాంగ్ వీడియో చేశానండి, ఒకసారి వెళ్ళి చెక్ చేసేయండి. స్కూల్ డేస్లో హెయిర్ స్టైల్ అనేది నాకు పిచ్చ ఇష్టం.
కానీ ఇప్పుడు ఇలా ట్రై చేస్తుంటే చాలా ఫన్గా అనిపించింది. జస్ట్ ఫన్ కోసమే నేను చేశాను, ఏమనుకోవద్దు. ఎందుకు మరి ఇలా ట్రై చేసినా కానీ అదొక డిఫరెంట్ హెయిర్ స్టైల్లో నాకు అనిపించింది. ఇలాంటివన్నీ మనకి అప్పుడు సెట్ అయినవి కానీ ఇప్పుడు ఏమాత్రం సెట్ అవ్వు. జస్ట్ వీడియో కోసమే నేను అలా చేస్తున్నాను. ఇంకా ఘోరాతి ఘోరమైంది మీకు చూపిస్తున్నాను, ఏమాత్రం భయపడకండి.
Oh my god.
అంటే మీరు ఇలా ట్రై చేయొచ్చు మీ పిల్లలకి అని నేను చూపిస్తున్నాను. లింక్స్ కావాలంటే నాకు కామెంట్ చేయండి. ప్రజెంట్ అయితే అవుట్ ఆఫ్ స్టాక్లో ఉంది, మీకు వచ్చిన వెంటనే లింక్స్ ఇస్తాను.